Hello, I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V nine Hospital, Begumpet. So మనం ఇవాళ పేషెంట్ అవేర్నెస్ సిరీస్లో హెమరాయిడ్స్, కాన్స్టిపేషన్ అండ్ ఫిజర్ గురించి మాట్లాడుకుంటున్నాము. సో ఇంతకుముందు వీడియోస్లో మనం సమ్మర్ సీజన్స్లో హెమరాయిడ్స్ ప్రాబ్లం పెరిగిపోకుండా లేకపోతే కొత్తగా రాకుండా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వస్తే లేజర్ సర్జరీ వల్ల ఉండే బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ మాట్లాడాము. సో నెక్స్ట్ చాలా కామన్గా అడిగే క్వశ్చన్ చాలామంది పేషెంట్స్, దీనికి సర్జరీ ఒక్కటే సొల్యూషనా లేకపోతే ఇంకేదైనా treatment మెథడ్స్ ఉన్నాయా? సో దీనికి there is no one answer to this. ఒక్కొక్క పేషెంట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ treatment మనకి హెల్ప్ చేస్తుంది. బై అండ్ లార్జ్ ఒక eighty percent of the patient సర్జరీతోనే benefit అవుతారు. కన్జర్వేటివ్ అప్రోచ్తో మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం రికర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో పేషెంట్ కొన్నాళ్ళు టైం తీసుకున్నప్పటికీ మళ్ళీ సర్జరీకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీంట్లో ఎర్లీ డిసీజ్ అంటే ఫస్ట్ ఎపిసోడ్ ఆఫ్ ఫిజర్ కానీ, గ్రేడ్ వన్లో ఉండే హెమరాయిడ్స్ కానీ కొన్నిసార్లు కన్జర్వేటివ్ treatment ద్వారా ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. బట్ దీనికి పేషెంట్ వైపు నుంచి కూడా కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి, ఎప్పటికీ దాన్ని మళ్ళీ రాకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇట్లా చేస్తే కనుక కొన్ని ఎర్లీ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు కొత్తగా స్టార్ట్ అయ్యే వాళ్ళలో పూర్తిగా రివర్స్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. బట్ ఇది చాలా కష్టమైన పని కాబట్టి, ఎందుకంటే వాళ్ళలో కొంత స్పింక్టర్ అంటే మోషన్ వచ్చే ఏరియా బాగా టైట్గా మూసుకుని పోయి ఉంటుంది, స్పాజంలో ఉంటుంది కాబట్టి వాళ్ళ వైపు నుంచి ఎన్ని మెథడ్స్ ఎన్ని చేసినా కూడా యూజువల్గా ఇది మళ్ళీ వచ్చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ అట్లాగే నెగ్లెక్ట్ చేస్తే హెమరాయిడ్స్ పెద్దగా అయిపోవడము, బ్లీడింగ్ ఎక్కువ అయ్యి అనీమియా రావడము, ఇలాంటి కేసెస్ కూడా చూస్తుంటాం. కొంతమంది పేషెంట్స్లో హైపోథైరాయిడిజం వల్ల కనుక ఈ ప్రాబ్లం వస్తూ ఉంటే ఆ హైపోథైరాయిడిజంని కరెక్ట్ చేసుకుంటే కనుక ఈ ప్రాబ్లం కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా కొంతమంది పేషెంట్స్లో ఏజ్ బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్ బట్టి, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ బట్టి కన్జర్వేటివ్ treatment కూడా మనం ఆఫర్ చేస్తూ ఉంటాము. సో కన్జర్వేటివ్ treatment లో సో స్టూల్ సాఫెనింగ్ సిరప్స్ ఇవ్వడము, ఆ ఫిజర్ కానీ హెమరాయిడ్స్ కానీ హీల్ అవ్వడానికి ఆయింట్మెంట్స్ ఇవ్వడము, and other life style modifications గురించి పూర్తిగా పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తాము. అట్లా ఒక two to three weeks observe చేయొచ్చు. అప్పటికి కూడా ప్రాబ్లం తగ్గకపోతే then next స్టెప్గా సర్జరీ చేసుకోవచ్చు. బట్ యూజువల్గా ఒక eighty to eighty five percent of the patient సర్జరీలో land up అవుతారు. అప్పటికప్పుడు కాకపోయినా నెక్స్ట్ వన్ ఇయర్లో, టూ ఇయర్స్లో they will come back for surgery. ఎందుకనంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ సరిగ్గా చేసుకోరు కాబట్టి అండ్ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోరు కాబట్టి ఇది ఎక్కువగా చూస్తుంటాము. ఒకవేళ స్ట్రిక్ట్గా లైఫ్ మొత్తం మార్చేసుకుంటాము అని అనుకుంటే కనుక తప్పకుండా దీనికి కొన్ని కేసెస్లో కన్జర్వేటివ్గా ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. Thank you.